హలో అండి, నిన్న మీ అందరికీ చక్కెరకేళి అరటి చెట్టు మా పెరట్లో ఉంది చూపించాను కదా. గెల తెంపించాను, చాలా బాగా వచ్చింది కదా. దీంట్లో నుంచి మనము కొన్ని అరటికాయలు తీసుకొని ఈరోజు రెసిపీ చేద్దాము. యాక్చువల్గా ఇవి పండితే చాలా తీయగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ ఇందులో నుంచి చాలా కాయలు నేను అందరికీ ఇచ్చేసాను. అలాగే కొన్ని కాయల్ని చిప్స్ కోసం పక్కన పెట్టాను, కొన్నేమో పండడానికి పక్కన పెట్టేశాను. ఇలా చిప్స్ చేసే ముందు మనం చేతులకి చక్కగా ఆయిల్ రాసుకోవాలి. ఒకవేళ ఆయిల్ కనుక రాయకపోతే చేతులన్నీ నల్లగా అయిపోతాయి. సో ఖచ్చితంగా ఆయిల్ రాసుకోండి. ఆ తర్వాత ఈ కాయలకు ఉన్న తొడిమ ఉన్న చివరి భాగంని కట్ చేసేసుకొని చక్కగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకుంటే చూడండి ఎంత బాగుందో. ఇందులో బాగుండడానికి ఏముంది అనుకుంటున్నారా? ఇది మన ఇంట్లో పండింది కదా, అందుకని ఎలా చూసినా బాగానే ఉంటుంది. నాకైతే ఇంట్లో ఒక దొండకాయ కాసినా, కొంచెం తోటకూర వచ్చినా, బెండకాయలు కాసినా కూడా అవి చాలా టేస్టీగా అనిపిస్తాయి. మీకు అలాగే అనిపిస్తుందా? అయితే మొన్న Hot chips వాళ్ళు చేసేటప్పుడు చూశాను, ఇలా వేడి వేడి నూనెలో డైరెక్ట్గా చిప్స్లా తరిగేసి వేసేశారు. నేను అలాగే వేసేసి మధ్యలో పసుపు ఉప్పు కలిపిన నీళ్ళను వేసేస్తే వాళ్ళకంటే సూపర్ టేస్టీగా క్రిస్పీగా ఇంట్లోనే తయారైపోయాయి. చక్కగా ఒక డబ్బా నిండా చేశానండి. మీకు చూపిద్దాం అనుకున్నాను, ఆ ఉంటాయిలే రెండు మూడు రోజులు అనుకున్నాను. సరిగ్గా టూ డేస్ తర్వాత వెళ్ళి చూస్తే మొత్తం ఫినిష్ అయిపోయాయి. ఏం చేస్తాం, మీరైతే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.